చాలా మంది సంసారంలో ఎన్ని లొల్లులున్నా గానీ ఇంట్లోనే చూసుకుంటారు, ఇంట్లో సంసారాన్ని బజార్లో వేసుకోరు. కానీ ఇప్పుడు మీకు కొందరిని చూపిస్తా, వాళ్ళు మోదాలు సంసారాన్ని బజార్లో వేసుకున్నాకనే ఇంకో ముచ్చట ఆలోచన చేస్తారు. అట్టుడిగా అంటలేను, నిజంగా వాళ్ళు అట్లనే చేస్తున్నారు. ఈయనే రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి గెలిచిండు. వాళ్ళ పార్టీల యూత్ కాంగ్రెస్ లీడర్ల కోసం ఓట్లు అవుతున్నాయి. ఆ ఓట్ల ప్రచారంలో సారు మాట్లాడిండు. ఈ ఓట్లల్లా ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న కూడా నిలబడ్డాడు. అగో ఈయనకు ఈడికే ఎమ్మెల్సీ కొలువు ఉన్నది. ఈసారి ఏ రేటాయనకు ఓట్లయిండ్రని అందరి ముంగట్నే నిలబడి చెప్తుండు. షెయి పార్టీల ఎమ్మెల్యే కొలువులుండి షెయి పార్టీ ఎమ్మెల్యేలకే ఓటేయొద్దనుడంటే చిన్న ముచ్చటనేనా చెప్పుండ్రి. కానీ పాపం బల్మూరి వెంకటన్నకు అందరూ ఇట్లనే ఎన్నుపోటు ఓడుస్తున్నారు. అప్పట్లా హుజురాబాద్ లో నిలబడితే కాంగ్రెస్ పార్టీలే దగ్గరుండి పూ పార్టీకి ఓట్లేయించిండ్రట. రెవనాలు సారే దగ్గరుండి బీజేపీలకు ఓట్లేయించిండని కారు పార్టోళ్ళు అన్నారు. లేకుంటే అప్పుడే ఎమ్మెల్యే అవుతుండే కావచ్చు వెంకటన్న. ఎట్లనో గట్ల ఇన్నొద్దులకు ఎమ్మెల్సీ కొలు వచ్చింది. అయినా గాని ఆయన మీద కుట్రలు చేస్తూనే ఉన్నారు. పాపం వయసు పిల్లగాడని అందరు ఇట్లా చేస్తున్నట్టున్నారు. బల్మూరన్న షెయి పార్టీ కోసం మస్తు కష్టపడతాడు. బయటోళ్ళు ఎవరన్నా లొల్లి వేస్తే వాళ్ళ తానికి పోయి మాట్లాడి తొవ్వకు తెస్తాడు. కారు లేకపోతే అంబులెన్స్ లో కూడా ఇంటికి పోతాడు. అంత కష్టపడతా అంటే గీ ఎమ్మెల్యే సారు ఇట్లా చేస్తాడా అని బల్మూరన్నతోని తిరిగేటోళ్ళు బాధపడుతున్నారు.